ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్న గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియో ద్వారా సనాతన ధర్మానికి సంబంధించి, ప్రత్యేకించి హైందవ ధర్మానికి సంబంధించినటువంటి సమాజం ఎదుర్కొంటున్న ఒక సమస్య, దాని గురించి జ్యోతిష్యం ద్వారా ఏదైనా పరిష్కారం తెలుసుకోవచ్చా అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. సహజంగా సమాజంలో అనేక సమస్యలు వస్తుంటాయి, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య చాలా చిత్రమైన సమస్య. పిల్లలకు పెళ్ళిళ్ళు కావటం లేదు, లేదా చాలా ఆలస్యం అవుతున్నాయి అని. ఒకానొకప్పుడు ఈ సమాజము బాల్య వివాహాలతో బాధపడితే ఇప్పుడు వృద్ధ వివాహాలతో బాధపడుతోంది. 40 ఏళ్ళు, 35 ఏళ్ళు, 38 ఏళ్ళు వచ్చినా కూడా వివాహం కాకుండా ఉన్నటువంటి సందర్భాలు మనకు కనబడుతున్నాయి. రోజు నాకు వస్తున్నటువంటి జాతకాల్లో, గురుగారు ఈ జాతకం మా అమ్మాయిదండి, మా అబ్బాయిదండి, మా అమ్మాయికి 38 ఏళ్ళండి, మా అబ్బాయికి 40 ఏళ్ళండి, వివాహం కాలేదండి. వివాహం కాకపోవడం ఒక ఎత్తు అయితే, వివాహం ఆలస్యం కావడం వల్ల సమాజంలో వచ్చే అసమతలు మరొక రకం. దీనివల్ల సంతానం కలగకపోవడము, లేదా సంతానం ఇంకా ఆలస్యం కావడము, వీళ్ళు ముసలి వాళ్ళైనా కూడా పిల్లలుగా ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉండడము, వాళ్ళ రక్షణ చూడలేకపోవడం, ఇలా అనేక విధములైనటువంటి సమస్యలు హైందవ సమాజం ఎదుర్కొంటుంది. కేవలం పెళ్ళిళ్ళు అనేటువంటి ఆ ఒకే ఒక విషయం మీద అది ఆలస్యం కావడం అనేటువంటి కారణం వల్ల ఈరోజు ఈ జాతక భాగం ద్వారా, జ్యోతిషం ద్వారా మనము దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా మనం పెళ్ళిళ్ళ గురించి తెలుసుకోవడానికి జాతకంలో ఏం చూడాలి, ఏమి పరిశీలించితే వివాహం అవుతుందా, అవుతే ఎప్పుడు అవుతుంది, త్వరగా అవుతుందా, ఆలస్యం అవుతుందా అనేటువంటి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఒక అవగాహనకు వద్దాము. 25 నుంచి 28 సంవత్సరాల వయసులో కనుక వివాహం జరిగితే ప్రస్తుత కాల పరిస్థితుల ఆధారంగా అది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఆ వివాహం త్వరగా జరిగినట్టుగా మనం భావించవచ్చు. అలా 28 దాటితే అది ఆలస్యమైనట్టుగానే మనం గుర్తించాలి. ఈ అవగాహనతో మనం ముందుకెళ్ళేటప్పుడు జ్యోతిష శాస్త్రములో ఈ పెళ్ళిళ్ళు అనేటువంటి, వివాహం అనేటువంటి ఈ విషయానికి సంబంధించి ఏవేవి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి అంటే, ముఖ్యంగా గ్రహాలు గురువు, శుక్రుడు, కుజుడు, ఈ మూడు గ్రహాలు కూడా చాలా అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తాయి ఈ వివాహాల విషయంలో. గురువు, శుక్రుడు, కుజుడు.
అలాగే రాసులు కూడా మనకు జ్యోతిష భాగంలో గ్రహాలు, రాసులు ఈ రెండు ప్రధానమైనవి. గ్రహాలు గురు, శుక్ర, కుజులు ప్రధానమైతే రాసులు సప్తమ స్థానం ముఖ్యంగా, అంటే ఏడవ స్థానం కళత్ర స్థానం అంటారు. అలాగే భాగ్యస్థానం 9వ స్థానం. ఇలా ఈ రెండు మనకు ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. ఇవి కాకుండా మనకు గ్రహాల యొక్క ఉచ్చస్థితులు, నీచస్థితులు, శుభగ్రహాలు, పాపగ్రహాలు, గ్రహాల దృష్టులు, ఈ విధంగా అనేక విషయాల సమూహం మనము జాతకంలో పరిశీలించాలి. గ్రహాలు, రాసులు, వాటి స్థితులు, వాటిని ఎవరు చూస్తున్నారు, ఏ గ్రహం ఎలాంటి పనికి మనకు సహాయపడుతుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే తప్ప ఆ జాతకుడికి లేదా ఆ జాతకురాలికి వివాహం ఎప్పుడు అవుతుంది అనేది మనం త్వరగా తెలుసుకోలేము. ఇప్పుడు నేను స్థూలంగా కొన్ని విషయాలు చెప్తాను. ఎలాంటి జాతక పరిస్థితులు ఉంటే, అంటే మనం జాతకం పరిశీలించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటే వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంది. నేను చెప్పాను, త్వరగా జరగడం అంటే 28 సంవత్సరాల వయసు లోపల జరిగే వివాహాన్ని మనము త్వరగా జరిగే వివాహం అని అనుకోవచ్చు. ఎలాంటి సందర్భంలో అవుతుంది అంటే లగ్నము సప్తమ భావం, లగ్నం అంటే ఒకటవ స్థానం, ఒకటవ స్థానంలో సప్తమ స్థానం అంటే ఏడవ స్థానంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. ఇది ఒక విషయం మాత్రమే, ఇంకా అనేక విషయాల సమూహం వల్ల జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనం గ్రహించాలి. లగ్నంలో అలాగే సప్తమ భావంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. మనం ఇప్పటికే ఎన్నో వీడియోల్లో తెలుసుకున్నాము శుభగ్రహాలు అంటే ఏమిటి, అశుభగ్రహాలు అంటే ఏమిటి, ఉచ్చ అంటే ఏమిటి, నీచ అంటే ఏమిటి తెలుసుకున్నాం. ఇక సప్తమాధిపతి పాపగ్రహాలతో కలవకుండా ఉండడం. సప్తమాధిపతి అంటే లగ్నం నుంచి ఏడవ స్థానం ఉన్నటువంటి ఏదైతే ఉందో, ఉదాహరణకు మేషం లగ్నం అయితే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా లగ్నం. అంటే ఈ తులా లగ్నంలో ఎటువంటి పాపగ్రహాలు ఉండకుండా ఉంటే త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. ఇంకా సప్తమాధిపతి శుభగ్రహాల దృష్టి కలిగి ఉండడం. సప్తమాధిపతి అంటే ఇందాక మనం తులా అనుకున్నాము. తులారాశికి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుడికి శుభగ్రహాల దృష్టి కనుక ఉంటే తప్పకుండా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. సప్తమాధిపతిగా సంబంధం లేకుండా శుక్రుడు బలంగా ఉంటే, అంటే ఉచ్చస్థితిలో కానీ, మిథున రాశిలో కానీ, తులారాశిలో కానీ, వృషభ రాశిలో కానీ ఇలా ఉన్నప్పుడు శుక్రుడు బలవంతుడిగా ఉంటాడు. శుక్రుడు బలవంతుడిగా ఉన్నప్పుడు కూడా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా శుక్రుడు, శని ఈ రెండు గ్రహాల మీద చంద్రుడి యొక్క దృష్టి లేనప్పుడు కూడా వివాహం త్వరగా అయ్యే అవకాశం ఉంది.
నేను గ్రహ దృష్టులు అని చెప్తున్నాను. ఏ గ్రహము ఎటువంటి దృష్టి కలిగి ఉంటుంది, ఏ రాశిని చూస్తుంది అనేటువంటిది కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రతి గ్రహము కూడా తను ఉన్నటువంటి స్థానం నుంచి 7వ స్థానాన్ని చూస్తుంది. ప్రతి గ్రహం కూడా అలాగే చూస్తుంది, రాహుకేతువులకు మినహాయింపు. ఇది కాకుండా ఇంకా 3 గ్రహాలు, శని తను ఉన్న రాశి నుంచి 7వ స్థానం మాత్రమే కాకుండా 3, 10 స్థానాలను కూడా చూస్తాడు. అంటే ఇంకా ఎక్కువగా అన్నమాట. కేవలం సప్తమ స్థానం మాత్రమే కాకుండా తృతీయము, దశమ స్థానాన్ని కూడా చూస్తాడు శని. ఇక కుజుడు తను ఉన్నటువంటి ఆ రాశి నుంచి సప్తమ స్థానాన్ని కాకుండా మరి 2 స్థానాలను కూడా చూస్తాడు. అంటే చతుర్థము, అష్టమ స్థానం, అంటే 4వ స్థానము, 8వ స్థానాన్ని కూడా చూస్తాడు. గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి, తను ఉన్నటువంటి స్థానాన్ని నుంచి 5, 9 స్థానాలను కూడా చూస్తాడు. అంటే 7వ స్థానం చూస్తాడు, అది కాక 5, 9 స్థానాలను కూడా మనకు చూస్తాడు. ఎందుకు ఈ దృష్టి యొక్క అవసరము ఏమిటి, దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి ఇప్పుడే తెలుసుకున్నాము. శుభగ్రహ దృష్టి ఉంటే త్వరగా అయ్యే అవకాశం ఉంది. అలాగే చంద్రుడి దృష్టి లేకుండా ఉంటే శుక్రుడు శని మీద త్వరగా అయ్యే అవకాశం ఉందని మనం తెలుసుకున్నాం. అందువల్ల ఈ గ్రహ దృష్టి అనేటువంటిది కూడా అవసరమవుతుంది. ఇప్పుడు మనము సింహ లగ్నములో జన్మించినటువంటి ఒకానొక జాతకుడి యొక్క గ్రహస్థితిని పరిశీలించి ఆ జాతకుడికి వివాహం ఎప్పుడు జరిగే అవకాశం ఉంది అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం పరిశీలిస్తున్నటువంటి జాతకుడు సింహ లగ్నంలో జన్మించాడు. గ్రహస్థితిని చూసినట్టయితే లగ్నములో సింహ లగ్నము, ఎటువంటి గ్రహాలు లేవు. వృశ్చికంలో రాహు ఉన్నాడు, మకరంలో చంద్రుడున్నాడు, కుంభంలో శని ఉన్నాడు, మీనంలో కుజుడున్నాడు, మేషంలో శుక్రుడు, వృషభంలో కేతువు, మిథునములో రవి బుధులు, కర్కాటకంలో గురువు ఉన్నాడు. వ్యయస్థానంలో కర్కాటకంలో గురువు ఉన్నాడు. ఈ విధంగా మనకు 12 రాశులలో గ్రహాలు సమంగా అన్ని రాశులలో కూడా కాస్త అటు ఇటుగా ఉన్నాయి, బాగానే ఉంది. మనము ముందుగా లగ్నాన్ని పరిశీలిస్తాం. లగ్నాన్ని పరిశీలించినప్పుడు సింహ లగ్నము. ఈ సింహ లగ్నంలో ఎటువంటి గ్రహాలు లేవు, పాపగ్రహాలు కానీ శుభగ్రహాలు కానీ లేవు కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ Simha rasi కి సప్తమ స్థానము నుంచి శనిగ్రహ దృష్టి ఉంది, పాపగ్రహ దృష్టి. శత్రుగ్రహము, అది శత్రుక్షేత్రము రవి, అక్కడి నుంచి శని దృష్టి ఉంది. కాబట్టి కొంత లగ్నం బలంగా లేదు అని చెప్పుకోవచ్చు. పాపగ్రహ దృష్టి ఉన్నందువల్ల లగ్నం బలంగా లేదు అని చెప్పుకోవచ్చు. ఇక లగ్నాధిపతి రవి ఎక్కడ ఉన్నాడు అంటే, లగ్నాధిపతి 11వ స్థానంలో, 11వ ఇంట మిథున రాశిలో స్వక్షేత్రంలో బుధుడు ఉన్నాడు. మిథునములో అక్కడ రవి ఉన్నాడు. అంటే రవి బుధులు ఇద్దరు కూడా 11వ స్థానంలో ఉన్నారు.
ఇది రవికి బుధుడు సమగ్రహం, అంటే సమగ్రహ క్షేత్రంలో ఉన్నాడు. లగ్నాధిపతి సమగ్రహ క్షేత్రంలో ఉన్నాడు. ఆ లగ్నాధిపతికి ఎవరిదైనా దృష్టి ఉందా అంటే ఎవరి దృష్టి కూడా లేదు. అంటే లగ్నాధిపతి సామాన్య బలంతో ఉన్నాడు, బాగా బలవంతుడుగా శుభగ్రహాలతో కలిసి ఉండటం కానీ అలాంటిది ఏమీ లేదు. బుధుడితో కలుసుకున్నాడు. బుధుడు స్వక్షేత్రంలో ఉన్నా కూడా ఈ రవి పాపగ్రహంతో బుధుడు కలవడం వలన ఆయన కూడా పాపగ్రహం అయిపోయాడు. అందువల్ల బుధుడి వల్ల పెద్దగా బలం వచ్చేది ఏమీ లేదు. కాకపోతే లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి రవి పర్వాలేదు, బాగానే ఉన్నాడు. ఇక లగ్నాధిపతిని చూశాం. ఇక మరొక ముఖ్యమైన విషయము శుక్రుడు. శుక్రుడు ఏమిటి ఈ జాతకుడికి అంటే తృతీయ రాజ్యస్థానాధిపతి, మూడవ స్థానానికి 10వ స్థానానికి అధిపతి. ఎక్కడ ఉన్నాడు ఈయన అంటే 9వ ఇంట్లో ఉన్నాడు, మేషరాశిలో ఉన్నాడు. మేషరాశికి ఎవరు అధిపతి? కుజుడు. అంటే శుక్రుడు సమగ్రహ క్షేత్రంలో ఉన్నాడు. వేరే గ్రహాలు ఏమైనా కలిసి ఉండటము అలాంటివి ఏమైనా ఉన్నాయంటే ఏమీ లేవు. గ్రహాల దృష్టి కూడా ఏమీ లేదు. అంటే శుక్రుడు సామాన్యంగా ఉన్నాడు, అత్యంత బలవంతుడుగా ఏమీ లేడు. కాకపోతే శుభక్షేత్రంలో, మంచి క్షేత్రంలో ఉన్నాడు. ఇక సప్తమ స్థానం అంటే లగ్నాన్ని పరిశీలించాము, శుక్రుణ్ణి పరిశీలించాము. సప్తమ స్థానం. సప్తమ స్థానం ఏమిటి లగ్నానికి అంటే కుంభం. ఇది Simha rasi. సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం. సింహ లగ్నంలో జన్మించాడు కాబట్టి ఈ సింహ లగ్నానికి సప్తమ స్థానం కుంభం అవుతుంది. కుంభానికి అధిపతి శని స్వక్షేత్రంలో ఉన్నాడు. శని పాపగ్రహము స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఒక పాపగ్రహము సప్తమ స్థానంలో బలవంతుడుగా ఉన్నాడు. అంటే సప్తమ స్థానం కూడా బలహీనమైపోయింది. ఇక్కడ గురువు వ్యయంలో 12వ ఇంట ఉన్నాడు. కానీ ఇది కర్కాటక రాశి, చంద్రుడు అధిపతి, మిత్రక్షేత్రం. అంటే కాస్త గురు బలము బాగానే ఉన్నట్టుంది. ఇక కుజుడు అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ కుజుడు సహజంగా కుజదోషము, కానీ Simha rasi కి కుజదోషం వర్తించదు. కానీ అష్టమ స్థానంలో కుజుడు ఉండడం వలన తప్పకుండా దాని యొక్క దుష్ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు మనం సమగ్రంగా పరిశీలించినట్టయితే, ఒకసారి మరలా అవగాహన చేసుకున్నట్టయితే, లగ్నము సాధారణంగా ఉంది, ప్రత్యేకంగా శుభగ్రహ దృష్టి లేదు, పాపగ్రహ దృష్టి, శనిగ్రహ దృష్టి ఉంది కాబట్టి లగ్నం కూడా బలహీనంగానే ఉందని చెప్పుకోవచ్చు. లగ్నాధిపతి సాధారణంగా ఉన్నాడు, రవి బుధులు కలుసుకొని ఏకాదశంలో ఉన్నాడు, సాధారణంగా ఉన్నాడు. శుక్రుడు భాగ్యస్థానంలో ఉన్నాడు, పర్వాలేదు అనే విధంగా ఉంది, గొప్పగా బలమేమీ లేదు.
ఇక సప్తమంలో శని ఉన్నాడు కాబట్టి సప్తమ స్థానం కాస్త బలహీనమైంది. అష్టమంలో కుజుడు ఉన్నాడు, అందువల్ల అష్టమ స్థానం కూడా బలహీనమైంది. ఇక గోచార రీత్యా ఈ జాతకుడు మకర రాశి, మకరం కుంభం మీనం మేషం. నాలుగవ ఇంట్లో గురువు ఉన్నాడు. నాలుగవ ఇంట్లో గురువు బలవంతుడు కాదు. అందువల్ల ఈ విధమైనటువంటి ఈ గ్రహస్థితిని పరిశీలించినప్పుడు తప్పక ఈ జాతకుడికి వివాహం ఆలస్యమయ్యే అవకాశమే ఎక్కువగా ఉంది. ఎందువల్ల అంటే కేవలం ఒక శుక్రుడి యొక్క బలం మాత్రమే ఉంది తప్ప, గురువు యొక్క బలం మాత్రమే ఉంది తప్ప శుక్రుడు కూడా అంత ఎక్కువ బలంగా లేడు. శుక్రుడికి శుభగ్రహ దృష్టి ఉండడం కానీ, శుభగ్రహాలతో కలిసి ఉండడం కానీ అలాంటివి ఏమీ లేదు. మిత్రక్షేత్రం కానీ ఉచ్చస్థితి కానీ అలాంటిది ఏమీ లేదు, సాధారణంగా ఉంది. కాస్త గురుబలమే బాగా ఉంది జాతక రీత్యా. మిత్రక్షేత్రంలో ఉన్నాడు కానీ వ్యయస్థానంలో ఉన్నాడు, అయినా కూడా కాస్త గురువే బలవంతుడు. కాబట్టి ఇక్కడ మనము ఈ జాతకుడు శుక్రుడికి ప్రత్యేకించి కుజుడికి ఈ రెండిటికి తగిన విధంగా పరిష్కారాలు కనుక చేసుకుంటే గురుబలం బాగా ఉంది కాబట్టి వివాహం అయ్యే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతము ఉగాది వరకు మనము ఈ గురువు మేషరాశిలో చతుర్థ స్థానంలో ఉన్నాడు కాబట్టి గురువు గోచార రీత్యా బలవంతుడు కాదు కాబట్టి కాస్త ఆలస్యం జరగచ్చు, ఏమైనా సంబంధాలు రావటం పోవటం ఇలాంటివి జరుగుతూ ఉండొచ్చు. కానీ తప్పకుండా వివాహం త్వరగానే జరిగే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. గురువు బలంగా ఉండడం వల్ల శుక్రుడికి కుజుడికి పరిష్కారాలు చేసుకున్నట్టయితే వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంది ఈ సింహలగ్న జాతకుడికి మనం పరిశీలించినటువంటి ఈ గ్రహస్థితికి. ఓం శ్రీమాత్రే నమః.